Happy birthday to you. Happy birthday to you.
ఆరోహి.
ఆరోహి. ఆరోహి స్వామి గురించి బాగా చెప్పండి. ఇలాంటి పుట్టినరోజులు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మన బర్త్డే జరుపుకుంటున్నాము. జి ఆరోహి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. వాళ్ళ తల్లి అయినటువంటి శ్రీ జి లక్ష్మీ పావని గారు దివ్యాంగుల కోసం ఎంతో పాటుపడి తన వంతుగా వారి కుటుంబ తరపున దివ్యాంగులకు సాయం చేస్తున్నారు. అదేవిధంగా పోయిన వారంలో 19వ తేదీన మన మదర్ తెరిసా అమ్మ నాన్న షబ్బీర్ వృద్ధాశ్రమంలో కూడా దివ్యాంగులకు అన్నదానం చేశారు, వృద్ధులకు కూడా. ఈ రోజు కూడా మేము అడగక ముందే వారు వాళ్ళ తల్లి అయినటువంటి లక్ష్మీ పావని గారు దివ్యాంగుల కోసం ఇదే కాదు, చలికాలం దుప్పట్లు కానీ ఏదే వగేరా ఏ విషయంలో కూడా ముందుండి వాళ్ళు సహాయపడుతున్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు దివ్యాంగులకు కూడా వాళ్ళు బర్త్డే యాక్చువల్గా అయితే వాళ్ళ ఇళ్ళల్లో చేసుకోవచ్చు. ఈరోజు దివ్యాంగుల మధ్య జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే బర్త్డే అనేది వాళ్ళ ఇంట్లో జరుపుకుని వాళ్ళ చుట్టాలకు వాళ్ళు చేసుకోవచ్చు. ఇదే పేద దివ్యాంగుల మధ్య ఈరోజు లక్ష్మీభావని వారు గుర్తించి ఈరోజు మా వంతుగా మేము ఈరోజు వికలాంగులకు సరుకులు ఇవ్వడం ఇస్తున్నాము, మా ద్వారా మీరు పంచండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రూపాయి కూడా మనము మన కొడుకులు పిల్లలకు ఇయ్యలేం. అటువంటి వారు ఇప్పుడు దివ్యాంగులకు ఒక కిట్టు కానీ 200 పైకి పడుతుంది నాకు తెలిసి. ఆ కిట్టు దివ్యాంగులకు 25 మందికి ఈరోజు 30 మందికి ఇస్తున్నారు. సారీ, 20 మంది కాదు, 30 మందికి ఈరోజు దివ్యాంగులకు సరుకులు ఇస్తున్నారు. వారికి మన వికలాంగుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చేసిన లక్ష్మీ పావని గారి వారి కుమార్ ఆరోహిణి గారికి మరియు వారి కుమారుడు అయినటువంటి మోక్షిత్ గారికి, వారికి అందరికీ, వాళ్ళ తండ్రి అయినటువంటి వారి అందరికీ కూడా ఈరోజు దివ్యాంగులు అందరూ రుణపడి ఉంటాం. ఎందుకంటే వారు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక విధంగా మనకు సహాయపడుతున్నారు. అంటే ఈ వికలాంగులకు ఇదే కాదు, ఇంత వగేరా ఇంత ముందు కూడా బెడ్షీట్లు కూడా ఇచ్చినారు, మళ్ళీ అన్నదానం కార్యక్రమం కూడా చేస్తున్నారు మా వంతుగా అని వాళ్ళు చెప్పడము సంతోషంగా నేను భావించుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి లక్ష్మీ పావని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అన్నయ్య.